Hi friends, welcome to Orey Macha YouTube channel. Bharat England మధ్య తొలి ఓడిఐలో వచ్చేసరికి ఇరు జట్ల ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, Pitch Report ఎలా ఉండబోతుంది. ముఖ్యంగా ఈ ఓడిఐ సిరీస్లో చూసుకుంటే విరాట్ కోహ్లి అదేవిధంగా రోహిత్ శర్మల జోడీ పైన ఎక్కువ అంటే ఎక్కువ ఫోకస్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. భారత్ ఇంగ్లాండ్ మధ్య మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్ నేటి నుంచి అయితే ప్రారంభమవుతుంది. తొలి ఓడిఐ వచ్చేసరికి నాగ్పూర్ వేదికగా రెండు గంటల ముప్పై నిమిషాలకైతే ప్రారంభం కాబోతుంది. అయితే తొలి ఓడిఐలో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా Pitch Report ఎలా ఉండబోతుంది, వీటన్నిటి గురించి అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే టీమిండియా ఓడిఐ స్క్వాడ్లో మాత్రమైతే చాలా అంటే చాలా మార్పులు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వికెట్ కీపర్ పొజిషన్లో ఎవరు ఎంచుకోబోతున్నారు, అదేవిధంగా స్పిన్ ఆల్రౌండర్గా వచ్చేసరికి ఎవరు తీసుకోబోతున్నారు, వీటి రెండు పొజిషన్లో మాత్రమే టీమిండియా మార్పులు చేర్పులు అయితే కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. రెండు ప్లేసుల పైన సస్పెన్స్ అయితే మన టాస్ వేసే వరకు అయితే కొనసాగుతూనే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రెండు ప్లేసుల్లో ఎవరెవరు ఉన్నారంటే కేఎల్ రాహుల్, అదేవిధంగా రిషబ్ పంత్ ఇద్దరిలో ఎవరు తీసుకోబోతున్నారు. అదేవిధంగా స్పిన్ ఆల్రౌండర్లో వచ్చేసరికి అక్షర్ పటేల్, రవీంద్ర జడేజాలో ఎవరు తీసుకోబోతున్నారు. వీళ్ళిద్దరిలో రెండు పొజిషన్లోనే మార్పు మాత్రమైతే చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఈ ఓడిఐ సిరీస్లో వచ్చేసరికి మార్కో జోడీ పైన అయితే అందరూ అంటే అందరు ఫోకస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఆ జోడీ వచ్చేసరికి టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు టీమిండియా స్టార్ క్రికెటర్ అయిన విరాట్ కోహ్లి పైనే అందరి దృష్టి అయితే నెలకొన్నది. ఈ ఓడిఐ సిరీస్లో వీళ్ళ పర్ఫార్మెన్స్ బట్టే మా ఛాంపియన్ ట్రోఫీలో మరి ఏ విధంగా ఆడతారు, ఎలా ఆడతారు అని అయితే ఉంటుంది. ఓడిఐ సిరీస్ మాత్రం అయితే ఇద్దరు ప్లేయర్లకు అయితే చాలా అంటే చాలా కీలకంగా అయితే మారనుంది. ఎందుకంటే భవిష్యత్తులో వీళ్ళు క్రికెట్లో కొనసాగాలంటే ఈ ఓడిఐ సిరీస్లో తప్పకుండా తప్పకుండా రాణించవలసి అయితే ఉంటుంది. లేదంటే మాత్రం అయితే ఛాంపియన్ ట్రోఫీ తర్వాత వీళ్ళిద్దరు రిటైర్మెంట్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. రకరకాల రూమర్స్ అయితే వినిపిస్తున్నాయి రోహిత్ శర్మ రిటైర్మెంట్ పైన, అదేవిధంగా విరాట్ కోహ్లి రిటైర్మెంట్ పైన. వీటి వీటన్నిటికైనా ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే ఈ సిరీస్లో మాత్రమైతే వీళ్ళిద్దరు మాత్రం కన్ఫామ్ అంటే కన్ఫామ్గా రాణిస్తేనే భవిష్యత్తులో వీళ్ళకైతే తిరుగుండదని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ ఓడిఐ సిరీస్లో వీరిద్దరు జోడి ఎలా రాణిస్తారు, ఏ విధంగా రాణిస్తారు అయితే చూడాలి. మొదటి ఓడిఐలో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది ఒకసారి చూసుకుంటే ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే రోహిత్ శర్మతో పాటు శుభ్మన్ గిల్ ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. వీళ్ళు ఎంత మేరకు ఆకట్టుకుంటారో అయితే చూడాలి. ఆ తర్వాత చూసుకుంటే శ్రేయస్ అయ్యర్ అయితే రానున్నారు. శ్రేయస్ అయ్యర్ ఇటీవల డొమెస్టిక్ క్రికెట్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది. మరోసారి ఆకట్టుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత చూసుకుంటే విరాట్ కోహ్లి అయితే రానున్నాడు. విరాట్ కోహ్లి ఓడిఐ సిరీస్లో ఎలా రాణిస్తారో అయితే చూడాలి. ప్రజెంట్ విరాట్ కోహ్లి ఫామ్ మాత్రం చాలా అంటే చాలా పూర్ అయితే ఉంది. అదేవిధంగా వికెట్ కీపర్ పొజిషన్లో వచ్చేసరికి కేఎల్ రాహుల్ తీసుకుంటారు, రిషబ్ పంత్ని తీసుకుంటారు అయితే చూడాలి. మెజార్టీ చూసుకుంటే కేఎల్ రాహుల్ని తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి కేఎల్ రాహుల్ ఎంత మేరకు సక్సెస్ అవుతారో అయితే చూడాలి. అదేవిధంగా ఆల్రౌండర్ కేటగిరీలో చూసుకుంటే హార్దిక్ పాండ్యాతో పాటు రవీంద్ర జడేజాని తీసుకుంటారా లేదా అక్షర్ పటేల్ని తీసుకుంటారా, ఈ ప్లేస్లో కూడా కొంత కన్ఫ్యూజన్ అయితే ఉంది. అదేవిధంగా అర్షదీప్ సింగ్, కుల్దీప్ యాదవ్, మహమ్మద్ షమీతో వరుణ్ చక్రవర్తితో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రం అయితే టీమిండియా మాత్రం అయితే అన్ని విభాగాల్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అది బ్యాటింగ్ పొజిషన్ అయినా బౌలింగ్ పొజిషన్ అయినా. కాకపోతే మన ప్లేయర్లు ఎంత మేరకు సక్సెస్ అవుతారనేది అయితే ఇప్పుడు చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే మారింది. ఓవరాల్ ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లి, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, అర్షదీప్ సింగ్, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి, మహమ్మద్ షమీతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. మరి ఇదే ప్లేయింగ్ లెవెన్తో దిగుతుందా లేదా అని అయితే చూడాలి. మరికొద్ది గంటలు అయితే వెయిట్ చేయాల్సిందే. అదేవిధంగా ఇంగ్లాండ్ విషయానికి వచ్చినట్లయితే ఇంగ్లాండ్ టీ ట్వంటీ జట్టులో ఏది ఉందో మ్యాక్సిమం అదే ఓడిఐ జట్టు అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఒకే ఒక మార్పు అయితే ఉంది. కేవలం అంటే కేవలం జో జో రూట్ మాత్రమే ఓడిఐ జట్టులోకి అయితే రావడం జరిగింది. మిగతా పొజిషన్లో మాత్రమైతే ఎటువంటి మార్పులు లేకుండానే ఇంగ్లాండ్ అయితే బరిలో దిగుతుందని చెప్పుకోవచ్చు తొలి ఓడిఐలో వచ్చేసరికి. ఓవరాల్గా ఇంగ్లాండ్ యొక్క ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్లయితే Ben Duckett, Phil Salt, Joe Root, Harry Brooks, Jos Buttler, Liam Livingstone, Jacob Bethell, Brydon Carse, Jofra Archer, Adil Rashid, Saqib Mahmood వంటి ప్లేయింగ్ లెవెన్తోనైతే ఇంగ్లాండ్ అయితే తొలి ఓడిఐలో బరిలో దిగనుంది. ఓవరాల్ ఇంగ్లాండ్ ప్లేయింగ్ లెవెల్లో చూసుకుంటే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. అటు బౌలింగ్ పొజిషన్ అయినా బ్యాటింగ్ పొజిషన్ అయినా ఓవరాల్గా రెండు టీములు కంపేర్ చేస్తే రెండు టీములు అయితే సమవుజ్జీలుగానే అయితే కనిపిస్తాయి. ఎందుకంటే ఓడిఐ ఫార్మాట్లో ఇంగ్లాండ్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా రాణిస్తుంది. అదేవిధంగా టీమిండియా కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే చేస్తుంది. ఈ జట్లు కంపేర్ చేస్తే మాత్రం రెండు జట్లు అయితే సమతూకంతోనే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరియు తొలి వన్డే మన నాగ్పూర్ వేదిక జరుగుతుంది. ఈ మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఓరాఓరిగా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే టీ ట్వంటీ సిరీస్ కోల్పోయిన ఇంగ్లాండ్ మాత్రమైతే ప్రతీకారం తీర్చుకోవడానికి అయితే ఇంగ్లాండ్ ఉంది. మరి చూద్దాం ఓడిఐ సిరీస్లో టీమిండియా మరి ఇంగ్లాండ్ పైన మరోసారి అయితే విజయం సాధిస్తూ అయితే వెయిట్ చేయాల్సిందే. అదేవిధంగా నాగ్పూర్ పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి పిచ్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా బ్యాటింగ్ చాలా అనుకూలంగా అయితే ఉండబోతున్నట్లయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్లో చూసుకుంటే రెండు వందల ఎనభై నుంచి మూడు వందల అరవై వరకు మాత్రం అయితే స్కోర్ చేసే అవకాశం ఉన్నట్లయితే గత మ్యాచ్ రికార్డులు అయితే చెప్తున్నాయని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్ వచ్చేసరికి హై స్కోర్గా జరిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మ్యాచ్ జరిగే సమయానికైతే వర్షం పడడం చాలా అంటే చాలా తక్కువగానే అయితే ఉన్నట్టే వెదర్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. టాస్ గెలిచిన టీం మాత్రం అయితే మొదటగా బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రం అయితే కొంచెం బ్యాటింగ్ చేయడానికి అనుకూలంగా ఉండకపోవచ్చు. అందుకే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం తొలి ఓడిఐలో ఏ జట్టు గెలుస్తుంది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.